ఇందిరమ్మ రాజ్యంలో రైతును రాజును చేయాలని లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెడుతోందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఖమ్మం జిల్లా నాయకన్గూడెంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం రైతు రుణమాఫీ చేశామన్న మంత్రి అన్నదాతలు పండించిన ధాన్యానికి ఐదు వందల బోనస్ కూడా ఇస్తున్నామన్నారు. రాష్ట్రంలో నీటి ఎద్దడి ఎంత ఉన్నా ప్రతి ఎకరానికి నీరు అందేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. కొనుగోలు కేంద్రాల ఏర్పాటు ఆలస్యమైనా ప్రతి గింజను కొంటామని రైతులు ఆందోళన పడవద్దని మంత్రి పొంగులేటి తెలిపారు.
ఇందిరమ్మ రాజ్యంలో రైతును రాజు చేయాలి అనే తాపత్రయం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధితో ఎలా ఈ రైతుని మరింత బలవంతుణ్ణి చేయాలని తాపత్రయపడుతున్నారో మీ అందరికీ తెలియంది కాదు. రాష్ట్రంలో ఉన్న రెండు లక్షల లోపున్న రైతులు సుమారు ఇరవై ఐదు లక్షల అరవై ఐదు వేల మంది రైతన్నలకు ఇరవై వేల ఆరు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు రైతులకు రుణమాఫీ చేసిన మాట వాస్తవం. అంతేకాదు, పండించిన చివరి గింజ వరకు రైతన్నుల దగ్గర సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయలు బరాబర్ రైతన్నకి బోనస్ను కూడా ఈ ప్రభుత్వం ఇస్తదని ఈ వేదిక ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా తెలియజేస్తున్నాను.